నా పేరు గురువారు చెప్పారు రాజవర్ధన్ రెడ్డి నేను టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి ఈ ప్రాక్టీస్ చేస్తున్నానండి ముఖ్యంగా గోవును రక్షించుకోవడానికి మనం చేస్తున్న ప్రయత్నాలలో వ్యవసాయాన్ని మనం ఎప్పుడైతే గోవు ఆధారితంగా చేసుకుంటున్నామో ఆటోమేటిక్గా గోవుకు రక్షణ కలిగినట్లు ఇది సింపుల్ టెక్నిక్ అండి మనం చేయాల్సిందంతా గోశాలలో ఎన్ని అభివృద్ధి చేశామని కాదు గోవుల్ని ఎక్కడికి చేర్చాలి అంటే రైతు దగ్గరికి చేర్చాలి రైతుకు గోవు ఒక ఫర్టిలైజర్ ఫ్యాక్టరీ అది గోవు ద్వారా వచ్చిన మలమూత్రాలతోన పాలతోన వ్యవసాయాన్ని చేసినట్లయితే ఆ వ్యవసాయము చాలా అద్భుతంగా తయారవుతుంది భూమి కూడా ఎంత బ్రహ్మాండంగా తయారవుతుంది అంటే అంత బ్రహ్మాండంగా తయారవుతుంది అందుకోక మనము పట్టుకున్న గోవులను మొత్తం గోశాలలో పెట్టి దాన్ని రక్షణ చేస్తూ చాలా మంది హైదరాబాద్ లో గోశాలలకు చాలా డబ్బులు ఇస్తూ గోవులను రక్షిస్తున్నారు వాళ్ళందరికీ శతకోటి నమస్కారాలు కూడా అంటే వాళ్ళు చాలా మంచి పని చేస్తున్నారు కానీ ఎన్ని సంవత్సరాలు చేస్తారు ఎట్లా చేస్తారు ఎంత డబ్బు వెచ్చించాల్సి వస్తుంది అదే గోవును మనం రైతులను మార్చినట్టు రైతులను గోవులతో వ్యవసాయం చేసుకోవాలని మార్చినట్లయితే ఎద్దులు ఉపయోగపడతాయి ఆవులు ఉపయోగపడతాయి ఎద్దు వ్యవసాయం చేయవచ్చు ఎడ్డు గాను దిప్పవచ్చు మనం వాడుకునే నూనెలు మొత్తం దాని ద్వారా తీసుకోవచ్చు ఆరోగ్యంగా ఉంటుంది గోవును రక్షిస్తే భూమిని పరిరక్షించుకుంటాం భూమి అద్భుతంగా తయారైతే మన ఆరోగ్యాలన్నీ మంచిగా ఉంటాయండి సరే దీనిలో ధనం లేదా దానిలో ఏం లేదు అంటే ఈ ఏదైతే మనకు స్వతంత్రం ఇచ్చినట్లు ఇచ్చి వెనక్కి నుంచి మనల్ని మొత్తం ఆడిస్తున్న ఆటలో మనం అందరం పాత్రదారులమై నష్టపోతున్నామండి అది మనం బయటికి రావాలి ఇప్పుడు మేల్కోవాలి కనీసం ఇప్పుడు డెబ్బై ఆరో సంవత్సరం డెబ్బై ఏడో సంవత్సరం ఇంత ఉధృతంగా పాలేకర్ గారు నలభై సంవత్సరాల నుంచి కృషి విజయరామ్ గారు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కృషి ఇట్లా ఇంకా ఎంతో మంది వాళ్ళ సమయం ఇచ్చి వాళ్ళ డబ్బులు ఇచ్చి ప్రయత్నం చేస్తే ఇవాళ మనము ప్రతి ఊరికి ముగ్గురు నలుగురు ప్రకృతి వ్యవసాయము గో ఆధారిత వ్యవసాయం చేసేవాళ్ళు తయారైనరు ఒక హర్షించదగ్గ విషయం ఏంటంటే ఉత్తర భారతదేశంలో ఎప్పటి నుంచో గో ఆధారిత వ్యవసాయాన్ని ప్రభుత్వం ప్రోత్సహిస్తూ వచ్చింది ఎక్కడైతే డబుల్ ఇంజన్ సర్కారు ఉన్నదో అక్కడంతా బ్రహ్మాండంగా జరిగింది మన దగ్గర జరగలేదు మొన్నటిదాకా నిన్న మొన్న మన ప్రభుత్వం కూడా ఆలోచించి ఇప్పుడు గో ఆధారిత వ్యవసాయం చేసేదానికి సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తున్న ఫండింగ్ సిక్స్టీ పర్సెంట్ స్టేట్ గవర్నమెంట్ ఫార్టీ పర్సెంట్తోన క్లస్టర్స్ చేసి ఒక్కొక్క మండలంలో నూట ఇరవై ఐదు ఎకరాలను సెలెక్ట్ చేసి ఆ నూట ఇరవై ఐదు ఎకరాల రైతులకు ఇస్తూ వాళ్ళను శిక్షణ ఇస్తూ వ్యవసాయాన్ని గో ఆధారితంగా చేయాలి అని చెప్పే ఆలోచన ఇప్పుడు మన తెలంగాణలో కూడా ప్రారంభమైంది కాబట్టి ఒకసారి హర్షించదగ్గ విషయం వీళ్ళందరికీ ఇంపార్టెంట్ ఏంటంటే గోవు కావాలి గో రక్షకుల మొత్తం కలిసి ఏం చేయాలి అంటే ఫస్ట్ ఇంతకుముందు విజయరామ్ గారు అన్నట్టు మీరందరూ పల్లెటూర్లలోకి వెళ్ళి రైతులను గో ద్వారా గో ఆధారిత వ్యవసాయం చేసుకుంటే ఎంత లాభం ఉందని తెలియజేస్తే ఆటోమేటిక్గా గో అక్కడికి వెళ్ళిపోతుంది ఇవాళ ఇందాకన్నారు గోవులు అమ్ముకుంటున్నారు ఎవరు హిందువులే గోవులు కొనుకపోతున్న లారీలలో షిఫ్ట్ చేస్తున్న డిసిఎంలు ఎవరివి హిందువులవే ఈ మధ్యదాలితనం చేస్తున్నది ఎవరు హిందువులే మరి వీళ్ళందరూ ఎన్నీ చేస్తున్నారు అంటే గోవుల లాభం లేదని వాళ్ళకు ఒక ప్రగాఢమైన నమ్మకము కలిగిచ్చే అది అశాశ్వతమైనది కానీ దాని మాయలో పడి ఆవులు పెండ ఆ అమ్మ ఇష్టపడదు ఆ పాలు వినడానికి ఇష్టపడదు దానికి మేత మేతయడానికి ఇష్టపడదు మరి అటువంటి పని మనము చేయలేకపోతున్నాం కాబట్టి ఫస్ట్ శిక్షణ తరగతులు ఎవరికి కావాలి అని అంటే వ్యవసాయం చేసుకునే వాళ్లకు పల్లెటూరులో ఉన్న వాళ్లకు ఒక ఆవు పెట్టుకుంటే ఎంత లాభం అనేది వాళ్ళకు తెలియజేసిన రోజు ఆవు పల్లెటూరు దాటి రాదు ఒకప్పుడు పాలు మనకు పాలమూరు పేరెట్లు వచ్చిందో తెలుసా అండి అప్పుడు రజా ముస్లింస్ పరిపాలన ఉన్నప్పుడు పాలు పాలమూరు నుంచి వచ్చేది అందుకొరకు పాల ఊరు పాల ఊరు అని పాల ఊరైంది అది మరి అక్కడ పల్లెల నుంచి వచ్చిన పాలు ఇవాళ ఏం తెలుసా అండి పట్టం నుంచి ప్యాకెట్లు వస్తుంది మీకు పాలు కావాలంటే ఏం దొరుకుతున్నాయి ఆ రిఫైండ్ కాస్ట్ ఫ్రిడ్జ్ లో పెట్టి పల్లెటూరు పాలు ఇస్తున్నాడు పొద్దున పాలు మీకు దొరకట్లేదు ఎంత దురదృష్టకరమో ఆలోచించండి అందుకొరకు దయచేసి గ్రో గో ప్రేమికులు మొత్తం ఖచ్చితంగా వ్యవసాయదారులను గో ఆధారిత వ్యవసాయం చేసినట్లు చేసేటట్టు మనం అందరం కూనుకొని మీరు పెద్ద పెద్ద మహానుభావులు ఉన్నారు ఇక్కడ అందరికీ వారందరికీ నా సజెషన్ ఏంటి అని అంటే రైతులకు గోవు ద్వారా వ్యవసాయం చేస్తే ఎంత లాభం వస్తున్నదో మేమైతే చేస్తున్నామో మా లాంటి వాళ్ళని ఇప్పుడు పేర్లు తీసిన వాళ్ళందరికీ ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళందరినీ వ్యవసాయదారులను మొత్తం గో ఆధారిత వ్యవసాయం చేసేటట్లు చేస్తే ఆటోమేటిక్గా మన గోవులను మొత్తం వాళ్ళు రక్షించుకుంటారండి ఒక్క ఎకరం పొలం ఉన్నోడు ఈజీగా మూడు ఆవులకు మేత పెట్టగలుగుతాడండి వాడు పండించుకుంటూ కూడా మనం గురుగారు ఫైవ్ లెయర్ ఫార్మింగ్ అని ఇప్పుడు నా ఫామ్లో కూడా చేస్తున్నాం దాని గురించి చెప్పారు ఎంత ఆదాయం వస్తుందనే విషయం కూడా ఒకసారి చెప్తాను ఒక సిక్స్టీ బై సిక్స్టీ ఒక ప్లేస్లో ఎనభై ఒక్క మొక్కలు పెంచొచ్చండి మొత్తం అన్ని రకాల కూరగాయలు పెంచొచ్చండి నిజంగా వర్క్ చేసేవాడు కష్టపడేవాడు గాన దిగుతే పొద్దున ఒక నాలుగు గంటలు సాయంత్రం నాలుగు గంటలు పనిచేస్తే ఈజీగా పర్ మంత్ వన్ ల్యాక్ సంపాదించవచ్చు సారు త్రీ ల్యాక్స్ అంటుండ్రు కానీ వన్ ల్యాక్స్ సంపాదించి సింపుల్ చెప్తా చూడండి ఒక ఎకరా లోపల పన్నెండు బాక్సులు వస్తాయి ఇటువంటివి మా ఆడుతూ పాడుతూ ఎనిమిది బాక్సులు వస్తాయి ఎనిమిది బాక్సులు అంటే ఒక్కొక్క బాక్సులో తొమ్మిది బెడ్లు వస్తాయి తొమ్మిది బెడ్లు ఇంటూ ఎనిమిది బాక్సులు వేసుకోండి అన్ని బాక్సులలో మీరు కూరగాయలు వేస్తే ముప్పై దినాలలో మీకు పంట రావడం మొదలు ఊరికే రావండి మీరు వచ్చే అట్లా సారు మైక్లో చెప్పిండు యూట్యూబ్లో చెప్పిండు అంటే మాత్రం అది తప్పవుతుంది అలా ఖచ్చితంగా కష్టం చేయాల్సిందే పొద్దున్న లేచి చూసుకోవాల్సిందే ఊకే వస్తాయి గాలికి వస్తాయి అంటే గాలికి ఏం రావండి ఆయన చెప్తారు కదా పైసలు ఊరికే రావు అని డైలాగ్ ఉంది కదా ఈడ కూడా పైసలు ఊరికే రావండి కష్టం చేస్తేనే వస్తాయి వ్యవసాయం చేయాలి దానిలో గోవును రక్షించుకోవాలి గో ఆధారిత వ్యవసాయం చేసినట్లయితే నీకు వేరే ఎరువు ఏది అవసరమే లేదు మేము గత ఎనిమిది సంవత్సరాల నుంచి మెల్ల మెల్లగా ఒక ఎకరా ఒక ఎకరా ఒక్క ఎకరా మార్చుకుంటూ మార్చుకుంటూ ఇవాళ నలభై యాభై ఎకరాలు మార్చుకుంటున్నాం నలభై యాభై యాభై ఎకరాలకు కూడా ఇంత పిండి ఉండలేం మేము ప్రభుత్వానికి ఒక సహాయం చేస్తున్నాం ప్రభుత్వం మాకు సహాయం చేస్తలేదు గంటా పవన్ అందరికీ వినేటట్టు చెప్తున్నాం మేము ప్రభుత్వానికి సహాయం చేస్తున్నాం ఏం సహాయం చేస్తున్నాం తెలుసు అండి ఒక ఎకరకు మేము పదిహేను వేల రూపాయలు సబ్సిడీ కింద తీసుకున్న ఎరువులను మేము వాడుకోవట్లేదు ఇవాళ ఒక యూరియా సంచి ఎంతకు ఉందంటే మీకు మూడు వందల రూపాయలకు ఉంది యాక్చువల్ రేట్ ఎంతండి రెండు వేల రెండు వందల రూపాయలు మూడు వందలు నువ్వు పెడితే పద్దెనిమిది వందల చిల్లర పైన చిలుకు గవర్నమెంట్ సబ్సిడీ ఇస్తుంది ఒక డిఐపి సంచి రెండు వేల ఎనిమిది వందలు మీరు ఆరు వందలు ఐదు వందలు ఎంత కొనుక్కుంటున్నారు రెండు వేల రెండులో గవర్నమెంట్ ఇస్తుంది అంటే ఒక ఎకరాకు మూడు డిఐపీ సంచులు మూడు యూరియా సంచులు వాడితే గవర్నమెంట్ మనకి ఎంత ఖర్చు పెడుతుందండి ఒక బడి పదిహేను వేల రూపాయల పైన ఖర్చు పెడుతుంది మేము ప్రకృతి వ్యవసాయం చేసేతో గో ఆధారిత వ్యవసాయం చేసే గవర్నమెంట్ కు పదిహేను వేలు మిగిలిస్తున్నాం అంటే ఎంత గ్రేట్ ఒకసారి ఆలోచించండి ఎంత అదొక్కడే చేసలేమండి పర్యావరణం పరిరక్షిస్తున్నాం భూమిని కాపాడుకుంటున్నాం గోవును కాపాడుకుంటున్నాం మా దగ్గర వస్తువులు తీసుకున్న వాళ్ళ ఆరోగ్యాలని బాగు చేస్తున్నాం ఒక డాక్టర్ లాగా మేము పనిచేస్తున్నాం అందుకొరకు మేమేమి అంటామంటే ఫ్యామిలీ డాక్టర్ ఎట్లనో ఫ్యామిలీ టీచర్ ఎట్లనో ఫ్యామిలీ అడ్వకేట్ ఎట్లనో ఫ్యామిలీ ఫారినర్ కూడా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం మీరందరూ ఆ దిశగా పనిచేయాలి మనసు పెట్టి పనిచేయాలి గాలికి వస్తాయంటే మాత్రం రావండి ఖచ్చితంగా కష్టం చేస్తేనే వస్తుందండి గో ఆధారిత వ్యవసాయంలో చేయాల్సిందంతా ఏంటంటే మీకు సమయం ఇవ్వాలి తక్కువ పెట్టుబడితోన ఎక్కువ లాభం తీసుకోవాలి నేను సమయం ఇయను లేజీ ఫార్మర్ రాక ఉంటానంటే మంచిగా వరేసుకోండి నెలకు రెండు వేలు మూడు వేలు మిగులుతాయి సాదు మీకు అంతే మళ్ళీ దీన్ని గబ్బులే పనికి వచ్చి సగం సగం చేసి మళ్ళీ ఓమాకండి ఈ విధానాన్ని తూటాపరచకండి మీరు వచ్చినట్టుంటే హండ్రెడ్ పర్సెంట్ ఈ విధానం పాటించేటట్టుంటే రండి చేయండి ఫలితం రాకపోతే చూడండి సో అందరూ కంపల్సరీ ఈ విధానాన్ని పాటించి గోవులను రక్షించుకునికే వ్యవసాయదారుని ఎంకరేజ్ చేసి అందరం దానిలో బాగు పంచుకుందామని చెప్పి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారాలు తెలుసు జై గోమాత